Welcome to Waves Media Telugu. ప్రత్తిపాడులో కార్మికులు భారీ ప్రదర్శన ఏర్పాటు చేశారు. మల్లేపాలెం సెంటర్లో మానవహారం నిర్వహించారు. దేశవ్యాప్తంగా నాలుగు లేబర్ కోడ్లు రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెలో భాగంగా గురువారం ప్రత్తిపాడు నియోజకవర్గ కేంద్రంలో కార్మిక సంఘాల ఆధ్వర్యంలో భారీ ప్రదర్శన జరిగింది. మల్లాయపాలెం సెంటర్లో మానవహారం జరిగింది. ర్యాలీలో మానవహారంలో అన్ని రంగాల కార్మికులు, ఆశా వర్కర్లు, అంగన్వాడీలు, కార్యకర్తలు, రైతులు పాల్గొన్నారు.
లేకుండా చేయడం కోసం ఈరోజు లేబర్ కోడ్ తీసుకొచ్చారు. కాబట్టి ఈ లేబర్ కోడ్ని తక్షణమే రద్దు చేయాలని చెప్పేసి మనం అడుగుతా ఉన్నాం. ఈ లేబర్ కోడ్లు బ్రిటిష్ వాళ్ళ కాలం నాటి నుంచి ఉన్నాయి. వీటిని మార్చుతున్నాం మేము, కార్మికులకు మేలు చేస్తున్నారని చెప్పేసి అడుగుతా ఉన్నారు. మేము అడుగుతున్నాం, పంతొమ్మిది వందల ఇరవై ఆరులో కార్మికులకి సంఘం పెట్టుకునేటువంటి అవకాశం వచ్చింది. సంఘం పెట్టుకోబట్టి ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి ఆశా వర్కర్లు, అంగన్వాడీలు, గ్రామ పంచాయతీలు ముప్పై రూపాయలు, రెండు వందల యాభై రూపాయలు వేతనంతో ప్రారంభమై ఈరోజు పదివేలు, అది కూడా కనీస వేతనం కాదు. ఈ వేతనం ఇప్పుడు ఉన్న ధరలకు సరిపోదు.